పద్మవిభూషణ్కి ఎంపికైన ప్రముఖ గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ డాక్టర్ నాగేశ్వరరెడ్డి, పద్మభూషణ్కి ఎంపికైన సినీ నటుడు బాలకృష్ణకు ప్రముఖులు శుభాకాంక్షలు తెలిపారు. Governor justice Abdul Nazeer, C M Chandrababu, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో పాటు రాజకీయ, సినీ రంగ ప్రముఖులు అభినందనలు తెలిపారు. వివిధ రంగాలకు చెందిన తెలుగువారిని పద్మ అవార్డులు వరించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు.
సినీ నటుడు హిందూపురం టీడీపీ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ పద్మభూషణ్ అవార్డుకు ఎంపికైన నేపథ్యంలో గవర్నర్ జస్టిస్ ఎస్ అబ్దుల్ నజీర్ ఆయనకు అభినందనలు తెలిపారు. అలాగే అవార్డులకు ఎంపికైన కెఎల్ కృష్ణ, మాడుగుల నాగ ఫణిశర్మ, రాఘవేంద్రాచార్య పంచముఖిలకు, మిర్యాల అప్పారావు కుటుంబ సభ్యులకు గవర్నర్ శుభాకాంక్షలు తెలిపారు. ప్రముఖ గ్యాస్ట్రో ఎంటరాలజిస్ట్ డాక్టర్ నాగేశ్వరరెడ్డికి పద్మవిభూషణ్, మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ పురస్కారాల్ని కేంద్రం ప్రకటించడంపై సీఎం చంద్రబాబు హర్షం వ్యక్తం చేశారు. వైద్య రంగానికి నాగేశ్వరరెడ్డి చేసిన సేవలు దేశానికి, ప్రత్యేకించి తెలుగువారికి గర్వకారణమన్నారు. దళితుల అభ్యుదయం కోసం మందకృష్ణ అహర్నిశలు కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. తెలుగు సినీ దిగ్గజం హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ సినిమా, రాజకీయాలు, దాతృత్వంలో రాణిస్తూ ఎన్టీఆర్ వారసత్వాన్ని నిలబెట్టారని సీఎం చంద్రబాబు కొనియాడారు. బాలకృష్ణకు పద్మభూషణ్ పురస్కారాన్ని ప్రకటించడంపై ఎక్స్ వేదికగా హృదయపూర్వక అభినందనలు తెలిపారు. బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి ద్వారా ప్రజా సంక్షేమానికి బాలకృష్ణ చూపిన అంకిత భావం లెక్కలేనన్ని జీవితాల్ని స్పృశించిందని, లక్షలాది మందికి స్ఫూర్తినిచ్చిందన్నారు. బాలకృష్ణ నిజమైన ఐకాన్ అని కొనియాడారు. పద్మ అవార్డులకు ఎంపికైన అందరికీ సీఎం శుభాకాంక్షలు తెలిపారు. పద్మ పురస్కారాలకు ఎంపికైన వారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హృదయపూర్వక అభినందనలు తెలిపారు. గత ఐదు దశాబ్దాలుగా తన అభినయంతో ప్రేక్షకుల మెప్పు పొందిన నందమూరి బాలకృష్ణ హిందూపురం శాసనసభ సభ్యుడు, బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి చైర్మన్గా కూడా ఉత్తమ సేవలు అందిస్తున్నారని కొనియాడారు. పద్మభూషణ్ పురస్కారానికి ఎంపికైన బాలకృష్ణకు అభినందనలు చెప్పారు. గ్యాస్ట్రో ఎంటరాలజీ విభాగంలో ఎన్నో పరిశోధనలు చేసిన ప్రముఖ వైద్యులు డాక్టర్ నాగేశ్వరరెడ్డి పద్మవిభూషణ్కు ఎంపిక కావడం హర్షణీయమన్నారు. పద్మశ్రీలకు ఎంపికైన మందకృష్ణ మాదిగ, సహస్రావధాని, కవి మాడుగుల నాగ ఫణిశర్మ, కెఎల్ కృష్ణ, రాఘవేంద్రాచార్య పంచముఖి ఆయా రంగాల్లో స్ఫూర్తిగా నిలిచారని ప్రశంసించారు. బుర్రకథ కళాకారుడు మిరియాల అప్పారావుకు మరణానంతరం పద్మశ్రీ లభించడంతో ఆయన కళాసేవకు తగిన గుర్తింపు దక్కిందని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ప్రతిష్టాత్మక పద్మభూషణ్ పురస్కారానికి ఎంపికైన బాలమామయ్యకు అభినందనలంటూ మంత్రి నారా లోకేష్ ఎక్స్ వేదికగా స్పందించారు. ఇది తమ కుటుంబానికి గర్వకారణమన్నారు. బ్లాక్ బస్టర్ విజయాలతో లక్షల మందికి ఆయన స్ఫూర్తిగా నిలిచారని పేర్కొన్నారు. సినీ, రాజకీయ, వైద్య సంరక్షణ రంగాల్లో విశేష కృషి చేశారని వివరించారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో తాతమ్మ కలతో మొదలైన బాలకృష్ణ సినీ ప్రయాణం డాకు మహారాజ్ వరకు కొనసాగుతూనే ఉందని, గౌతమీపుత్ర శాతకర్ణిగా మీసం మేలేసిన బాలయ్యే, అఖండగా గర్జించిన బాలయ్యే అని కొనియాడారు. తన సినిమా మాత్రమే కాకుండా మొత్తం పరిశ్రమ బాగుండాలని భావించే నిజమైన హీరో బాలకృష్ణ అని లోకేష్ తెలిపారు. బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డు రావడం తెలుగు ప్రజలందరికీ గర్వకారణమని స్పీకర్ అయ్యన్న పాత్రుడు అన్నారు. భారతీయ కళా ప్రపంచంలో తెలుగు ప్రజల ప్రతిభకు మరోసారి గుర్తింపుగా నిలుస్తుందన్నారు. తెలుగు సినీ రంగంతో పాటు ప్రజాసేవలోనూ బాలకృష్ణ చూపిన నిబద్ధతకు ఈ సత్కారం గొప్ప గుర్తింపుగా నిలుస్తుందన్నారు. బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డు రావడంపై మంత్రులు కొల్లు రవీంద్ర, ఆనం రామనారాయణ రెడ్డి, అచ్చెన్నాయుడు, డోలా బాల వీరాంజనేయ స్వామి హర్షం వ్యక్తం చేశారు. బాలకృష్ణకు ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతపురంలో టీడీపీ ఎమ్మెల్యేలు, అభిమానులు టపాసులు కాల్చి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. బాలకృష్ణకు ఎమ్మెల్యేలు ఎంఎస్ రాజు, దగ్గుపాటి ప్రసాద్ అభినందనలు తెలిపారు. బాలకృష్ణకు పద్మభూషణ్ రావడంపై జూనియర్ ఎన్టీఆర్ స్పందించారు. బాలాబాబాయికి హృదయపూర్వక అభినందనలంటూ ఎక్స్ ద్వారా శుభాకాంక్షలు తెలిపారు. సినిమా రంగానికి ఆయన చేసిన అసమాన సేవలకు, నిర్విరామ ప్రజాసేవకు ఇది గుర్తింపుగా నిలుస్తుందని పేర్కొన్నారు. పద్మ పురస్కారాలు పొందిన ప్రముఖ వైద్యులు నాగేశ్వర్రెడ్డి, మాడుగుల నాగఫణి శర్మ, సినీ ప్రముఖులు బాలకృష్ణ, అజిత్, శోభన, అర్జిత్ సింగ్లకు మెగాస్టార్ చిరంజీవి ఎక్స్ ద్వారా శుభాకాంక్షలు తెలిపారు. దర్శకుడు రాజమౌళి, నటులు మహేష్ బాబు, మంచు మోహన్ బాబు, మంచు విష్ణు, విజయ్ దేవరకొండతో పాటు పలువురు ప్రముఖులు పద్మ విజేతలకు అభినందనలు తెలిపారు.